సిలువలో ఈ 7 మాటలు పలికారు. 7 మాటలు, మొదటి 3 మాటలు అయితే 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మాట్లాడినారు. ఆ 3 మాటలు మొదటిది క్షమించమని అన్నారు, రెండోది రెండో దొంగ రక్షణ, అలాగే మూడోదైతే తల్లి యొక్క బాధ్యతను గురించి చెప్పారు. ఈ 4 మాటలు, చివరి 4 మాటలు అయితే సూర్యుడు చీకటి కమ్ముతుంది. వెలుగు సమయంలో ఎప్పుడైనా చీకటి కమ్మిద్దా? చీకటి కమ్మినప్పుడు ఈ నాలుగో మాటలు మాట్లాడారనమాట. ఈ నాలుగో మాట సూర్యుడు చీకటి కమ్మాడు. ఈ నాలుగో మాటలో 3 మాటలు అయితే ఉదయము, చివరి 4 మాటలు అయితే చీకటి కమ్మినప్పుడు మాట్లాడారు. మొదటి 3 మాటలు, చివరి 4 మాటలు చీకటి. సరే, ఈ చీకటి ఎందుకు కమ్మింది? ఉదయమే కదా, పగలు కూడా చీకటి కమ్మిద్దా? మరి ఉదయం ఉన్నప్పుడే 9 నుండి 12 గంటలప్పుడు ఆ 3 మాటలు మాట్లాడారు. మరి ఈ 7 మాటలు ఇంకా మిగతా చివరి 4 మాటలకి 12 గంటల్లో చీకటి ఎప్పుడన్నా మనకి జరిగిందా? కానీ అది ఎందుకు చీకటి కమ్మింది అని మనం ప్రశ్నించుకుంటే, మన పాపములు, మనం ఒక పాపి కాబట్టి మన పాపములు దేవుని మీద వేయటం ద్వారా దేవుడు మన పాప శిక్షను భరించడం ద్వారా సృష్టిని సృష్టించింది ఎవరు? సృష్టికర్త దేవుడు. ఆ సృష్టికర్తను పాపంతో నిండి ఉండటం చూడలేక సూర్యుడు కూడా ఏమయ్యాడంటే తన మొహాన్ని, తన చీకటిని కమ్మడానికి ప్రారంభించాడు. మన పాపాలన్నీ మోసి ఆయన పాపిగా భరించడం, పరిశుద్ధత కలిగిన దేవుడు పాపిగా మారడం సూర్యుడు కూడా చూడలేక ఆ సూర్యుడు ఏం చేశాడంటే చీకటి కమ్మటాన్ని ప్రారంభించాడనమాట. సరే, మరి నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని దేవుడు ఎందుకన్నాడు? మరి దేవుడు మన పాపాలను భరించాడు కదా, దేవునికి ఎందుకు తండ్రికి ఎడబాటు వచ్చింది అంటే మన పాపములను దేవుడు భరించడం ద్వారా పరిశుద్ధత కలిగిన దేవుడు మరి మన పాపాలని దేవుడు మన పాపముల వల్ల తన కుమారుడు పాపిగా మారటాన్ని తండ్రి చూడలేక తన మొహాన్ని త్రిప్పివేసుకున్నాడు. మనకు కూడా కొన్ని సమయాల్లో అనిపించిద్ది, మనం దేవుడు మనతో ఉన్నాడా లేకపోతే మనల్ని విడిచిపెట్టేశాడా అని. దేవుడు అంటున్నాడు కదా, నేను నిన్ను ఎడబాయను విడువను ఎన్నడూ ఎడబాయను అని. మనల్ని దేవుడు ఎప్పుడు విడువడు ఎడబాయడు. కానీ కొన్ని తప్పులు పాపాలలో మనం ఎలా ఉంటున్నాం అనేది సరి చేసుకోవాలి. పాపాల విషయంలో సరే, మనం ఒక పాపము చేసి దేవుడు మన పాపాల కోసమే శిక్షించబడ్డాడు కదా, మరి పాపాలు క్షమింపబడిపోయినాయి, మరి మనం పాపం చేసేస్తే ఏమైంది, మరి క్షమించేస్తాడేమోలే, క్షమించిందే దేవుడు, సిలువ వేయబడిందే మన పాపాల కొరకు కదా అనుకుంటే అలా అది కాదు. కానీ మనం పాపాలు ఒప్పుకున్నప్పుడు క్షమింపబడినాక తర్వాత మళ్ళీ దాంట్లోకి పాపం వెళ్ళకూడదు. వెళ్ళితే ఒకవేళ దేవుడు క్షమిస్తాడు, వెళ్ళాము క్షమించేస్తాడు. కానీ తెలిసి మనం పాపములోనే నివసించామనుకో, ఆ పాపమే మనలో నివసిస్తుందనుకో, దేవుడు ఒకవేళ మనల్ని విడిచిపెట్టే ఛాన్స్ కూడా ఉంటుంది.
మనం ఆ ఛాన్స్ మాత్రం మన దగ్గరికి రానికోకుండా మన పాపంని మనలో నుండి విడిచిపెట్టాలి. దేవుడు ఆ ఎడబాటుని, తండ్రికి కుమారునికి ఆ ఎడబాటును మాత్రం దేవుడు ఒకవేళ చూసి ఉండపోతే మనం కూడా ఈ లోకంలో ఎలా ఉండేవారంటే భయంకరంగా ఉండిపోయేవాళ్ళం. ఈ భయంకరమైన లోకంలో ఉండిపోయే ఒక చిన్న విషయం, ఈ లోకంలో నేను కూడా అనుకునేదాన్ని భయంకరంగా ఉండిపోయే వాళ్ళమేమోనని. నా తల్లి విగ్రహారాధన, నా తండ్రి చర్చికి వస్తాడు. నా తల్లి విగ్రహారాధన అయితే నా తల్లి వివాహం కూడా అన్యులుగానే జరిగింది. జరిగినప్పుడు అనుకునేదాన్ని, ఈ లోకాన్ని చూసినప్పుడు, దేవా ఈ లోకము కూడా మేము జీవించినట్టయితే, నా తల్లి ఇలాగే ఈ లోకంలో ఉండిపోయినట్టయితే, మరి నా తల్లి అయితే అందరూ అన్నారంట, నీకు ఇష్టం వచ్చిన దేవుణ్ణి పూజించుకో, నీకు మీ అత్త అయితే చేసుకునిద్ది, నీ ప్రార్థన నువ్వు చేసుకొని, నీదైతే నువ్వు నీ దేవుణ్ణి పూజించుకో అని. మరి నా తల్లికైతే ఇష్టం ఉంది చిన్నప్పటి నుండి, నా తల్లి ద్వారా నా కుటుంబాన్ని రక్షించుకున్నాడని నేను అనుకుంటాను. నా తల్లి ఈ కుటుంబంలోకి రానికపోవంటే మేము ఈ లోకంలోనే పడి కొట్టుకులాడిపోయే వాళ్ళమేమో. ఈ లోకాన్ని చూసినప్పుడు నాకు అనిపించింది, ఇంత భయంకరంగా దేవా మమ్మల్ని నా తల్లిని పంపించి ఈ రకంగా నా కుటుంబాన్ని నువ్వు రక్షించుకున్నావా అని. మన పాపాల్ని, మన తప్పుల్ని దేవుడు క్షమించి ఆయన ఎడబాటును అంగీకరించి దేవుడికి మనకి సంబంధాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సంబంధం ఎప్పుడు మనం పోగొట్టుకోకుండా దేవుని కొరకు కలిగి జీవించి దేవునితో అనుదినం సంబంధం కలుపుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి ఒక్కరిని క్షమించి దేవుని అడుగుజాడల్లో నడిచేవారిగా ఉండాలని ఈ చిన్న ప్రార్థన.